ఫెస్టివల్ ఫిల్మ్ అని చెప్పాను రిలీజ్ ముందు ప్రెస్ మీట్స్లో నేను కార్తిగారు గారు సో కార్తి గారు సోదరుడు అండ్ ఊపిరి తర్వాత కాష్మోరాతో ప్రేక్షకులందరూ ఇచ్చిన సక్సెస్తో ఆర్ వెరీ హ్యాపీ అండ్ దిస్ రిలేషన్షిప్ విల్ కంటిన్యూ ఫర్ ఫిల్మ్స్ ఐల్ ఐష్యూర్ యూ దట్ ఎనీ ఫిల్మ్ ఫ్రమ్ కార్తి గారు అండ్ పీవీపీ విల్ బీ ఆఫ్ ఆఫ్ సర్టన్ స్టాండర్డ్ అండ్ క్వాలిటీ నేను ఈ సినిమా చూసినప్పుడు మేము వీటిలో యాప్రిహెన్సివ్ రెండు వందల నుంచి ట్రావెల్ అవుతున్నాం ఓ తూపరప్పటి నుంచే కూడా అప్పుడే స్టార్ట్ అయింది సో రిజల్ట్ ఎలా ఉంటుంది అని అప్రిహెన్సివ్ బట్ ద థండరింగ్ రెస్పాన్స్ క్రెడిట్ గోస్ట్ గోకుల్ వెల్కమ్ టు ద తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గోకుల్ దిట్ విల్ బి ద ఫస్ట్ ఆఫ్ మెనీ అండ్ ఐ విష్ యూ ఆల్ సక్సెస్ ఇన్ ద ఫ్యూచర్ ఆల్సో నాకు ఎక్కడ వేరే సర్ప్రైజింగ్ వర్స్ ఆడియన్స్తో పాటు కూర్చొని చూసినప్పుడు రెస్పాన్స్ చాలా యూనిక్గా ఉంది ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ బ్లాక్ అసలు అసలు కిడ్స్ ఫ్యామిలీ అంత ఎం ఎంజాయ్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎస్పెషల్ ది ఇంటర్వెల్ ఎపిసోడ్ ద కామెడీ సీన్ పీపుల్ ఆర్ జస్ట్ లవింగ్ ఇట్ అండ్ అబవ్ ఆల్ సెకండ్ హాఫ్ ఈ న్యూ విజువల్స్ ఆ గ్రాండ్నెస్ పీపుల్ ల్యాప్అప్ చేస్తారని చూసినప్పుడే కానీ రాజనాయక్ క్యారెక్టర్ గారు చచ్చిపోతా నయనతార గారిని చంపుతుంటే దానికి క్లాప్స్ కొట్టారు ఒక విలన్ హీరోయిన్ చంపుతుంటే ఆడియన్స్ క్లాప్స్ కొడుతున్నారు దట్ టెల్స్ ద ద ఫెరోషియస్నెస్ ఆఫ్ రాజనాయక్ క్రెడిట్ గోస్ట్ గోకుల్ అండ్ అబవ్ ఆల్ కార్తీజ్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ ఇట్ పెయిడ్ ఆఫ్ బిగ్ టైమ్ ఆల్ క్రెడిట్ గోస్టు కార్తీకారుస్ హార్డ్ వర్క్ అండ్ ఎఫర్ట్ అండ్ డెడికేషన్ అండ్ ఫోకస్ అండ్ వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులందరికీ మా సంస్థ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు ఇంత మంచి సినిమా ఇంత బాగా ఆదరిస్తారు పండగ టైంలో అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాగే నెక్స్ట్ ఫ్యూ వీక్స్ కూడా ఇక్కడే కాదు అరౌండ్ ద వరల్డ్ ఓవర్సీస్ కానీ అన్ని మార్కెట్స్లో కూడా ఫ్యాంటాస్టిక్ రెస్పాన్స్ రెవెన్యూస్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి ఫస్ట్ ఫస్ట్ వీక్లోనే ఫిఫ్టీన్ క్రోర్స్ కలెక్ట్ చేస్తుంది అండ్ వీ హోప్ ద నెంబర్స్ విల్ కంటిన్యూ అండ్ వన్స్ అగైన్ థ్యాంక్స్ అన్ ఫర్ ఆల్ దిన్యూ సపోర్ట్ ఫ్రమ్ ఈ యూ అందరికి నమస్కారం ఐ ఎమ్ రియలి రియలి గ్రేట్ఫుల్ టు ఆల్ ద మీడియా పీపుల్ ఇయర్ అండ్ ది తెలుగు ఆడియన్స్ ద వే ద మూవీ వాస్ రిసీవ్డ్ ఇస్ ఐస్ గివింగ్ వెరీ మచ్ ఎంకరేజ్మెంట్ టు మీ అండ్ ఐఫినెట్లీ కంటిన్యూ దిస్ ప్రాసెస్ అగైన్ అండ్ అగెయిన్ ద మెయిన్ థింగ్ ఐ వుడ్ లైక్ టు అప్రీషియేట్ ఇయర్ ఇస్ ద కిడ్స్ అండ్ ఫ్యామిలీ ఆర్ ఎంజాయింగ్ ద సీన్స్ దట్ వాస్ బియాండ్ మై ఎక్స్పెక్టేషన్స్ యాక్చువల్లీ ఐ డోంట్ ఎక్స్పెక్ట్ దట్ మచ్ అండ్ యూ పీపుల్ షోడ్ సో మచ్ లవ్ ఫార్ ద ఫం అండ్ ఐ మీ అండ్ మై టీమ్ ఇన్క్లూడింగ్ మై అసిస్టెంట్ డైరెక్టర్స్ అండ్ ఆల్ మై టెక్నిషన్స్ ఆన్ బిఆఫ్ ఆఫ్ ఆల్ ఆఫ్ దెమ్ ఐ ఎమ్ సెయింగ్ థ్యాంక్స్ టు ఆల్ ఆఫ్ యూ మియర్ వర్త్స్ ఈస్ నోట్ అఫ్ ఐ ప్రూవ్ అగైన్ విత్ సమ్ అదన్ ఇంట్రెస్టింగ్ ఫిల్మ్ ఇన్ మై ఫ్యూచర్ అండ్ ఐ అగైన్ కమ్ విత్ టూ ద తెలుగు ఆడియన్స్ డెఫినెట్లీ ఐల్ కమ్ ఐ బిలీవ్ అండ్ ఫార్ పీ వి గారు ఐ అండ్ రియలి గ్రేట్ఫుల్ టు యూ బికాస్ యూ టేక్ ద ఫిల్మ్ టు ద ఆడియన్స్ ఇన్ అ వెరీ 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 గ్రాండ్ మ్యనర్ అండ్ ద మూవ్ వాస్ వెరీ అప్లింగ్ టు ద ఆడియన్స్ దికాస్ ఆఫ్ యువర్ ఎఫర్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ ఆస్ ఏ ఆల్వేస్ సే ఆల్ మై ఆల్ అవర్ ఎఫర్ట్స్ ఆఫ్ ద టీమ్ వాస్ కంప్లీట్లీ రెఫెక్టెడ్ త్రూ కార్తీ సార్ బికాస్ ఈ యూ పీపుల్ ఆల్ రెడీ గివింగ్ వెరీ గుడ్ సపోర్ట్ ఫార్న్ ఆల్ ఈస్ ఫిల్మ్స్ అండ్ ద ఎక్స్టెండెడ్ సపోర్ట్ యూ గీవ్ ఫార్ దాష్మరా ఈస్ అన్బిలీవేబుల్ అండ్ వి ఆర్ వాడు వాట్ టు సే అబౌట్ దట్ బికాస్ వన్ వెన్ ఐ వాస్ విత్ మూవీ విత్ ద తెలుగు ఆడియన్స్ ఐ అం ఎంజాయింగ్ మోర్ దెన్ ఎనింగ్ ఇయర్ బికాస్ ద ఆడియన్స్ లవ్ ద మూవీ దట్ మచ్ సో ఇట్స్ బికాస్ ఆఫ్ ఆల్ ఇస్ హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ అండ్ ఇస్ పెర్ఫార్మెన్స్ ఈ ఎలివేటెడ్ ద స్క్రిప్ట్ ఈ ఎలివేటెడ్ ద క్యారెక్టర్ బికాస్ ద త్రీ క్యారెక్టర్స్ ఆర్ ప్లేయింగ్ హాల్ ద్రీ క్యారెక్టర్స్ ఈ జస్ట్ మేడ్ ఇట్ పాసిబల్ బికాస్ ఈ సింప్లీ డన్ ఇట్ బట్ ఈవెన్ నౌ వెన్ ఐ సీన్ ద స్క్రీన్ ఐ బిలీవ్ యూ హన్ అ వెరీ స్ట్రాంగ్ స్ట మూవీ అండ్ ఐ డో నో వెదర్ ఐ విల్ గెట్స్ అచ్ యాక్టర్ ఇన్ ఫ్యూచర్ థ్యాంక్ యూ కార్ దిస్ వైట్స్ గ్రేట్ గ్రేట్ వార్కింగ్ విత్ యూ అండ్ యూజ్వలీ దిస్ పీపుల్ ఐ జస్ట్ ఐ డో య యూ మేడ్ దిస్ పాసిబుల్ దిస్ వెట్లీ ఈస్ పాసిబుల్ బికాస్ ఆఫ్ దిస్ మీడియా అండ్ దిస్ ఆడియన్స్ అండ్ ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ టు ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ సో మచ్ నాకు అనిపించింది సో రొమాన్స్ అకి అంత అద్భుతంగా ఉంటుంది సినిమా సో మరి ఈ ఫిలిం గురించి హ్యాండ్సమ్ హీరో కార్తిగార్ గారు నమస్కారం ఫస్ట్ లేట్ గా వచ్చినందుకు సారీ ఫ్లైట్ లేట్ అయింది ఈ సినిమా నేను ముందు చెప్పినట్టు ఒక టూ ఇయర్స్ ఆఫ్ హార్డ్ వర్క్ బట్ ఈ సినిమాలో యుగానికి ఒకటి తర్వాత ఇలాంటి ఒక పీరియడ్ సినిమా ట్రై చేస్తున్నాము మ్యాజిక్ విషయాలు ఉన్నాయి చాలా ఎక్సైటింగ్ విషయాలు ఉన్నాయి ఒక స్క్రిప్ట్ అది కథ వినేప్పుడు గోకుల్ గారు ఆల్మోస్ట్ నటించి చూపించాడు ఆ కాశ్మోరా క్యారెక్టర్ కానీ ఈ జస్ట్ ఎన్ టు మీ సో అప్పుడు నాకు పెద్ద నమ్మకం ఆయన కాపీ చేస్తే చాలని బట్ ఇంత పెద్ద సినిమా ఇంత పెద్ద బడ్జెట్ ఎలా చేయబోతున్నాము అన్నది మనందరికీ ఒక పెద్ద డౌట్ బట్ ద వేట్ వాస్ ప్లాన్డ్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ ప్లానింగ్ జరిగింది సెట్స్ ప్రాపర్గా చేశారు ఇప్పుడు ఫైనల్ అవుపుట్ చూస్తున్నప్పుడు ఆ గ్రాండ్ ఇయర్ కాస్ట్యూమ్స్ నుంచి ఆ వార్ ఆ వార్ సీక్వెన్స్ నుంచి అన్ని విషయాలు అంత బాగున్నాయి వి నో వేర్ వి షార్ట్ ఫైనల్ అవుట్పుట్ వాజ్ సో ఫ్యాంటాస్టిక్ దట్ ఇస్ బికాస్ ఆఫ్ డే అండ్ నైట్ వర్క్ ఆఫ్ గోకుల్ అండ్ స్టీమ్ దే వర్క్ సో హార్డ్ టు బ్రింగ్ అవుట్ ది అవుట్పుట్ ముఖ్యంగా ఎలాంటి వార్ సీక్వెన్స్ తమిళ్లో చేయలేదు ఇక్కడ బాహుబలి మనం చూసాము బట్ తమిళ్ళలో ఎలాంటి వార్ సీక్వెన్స్ దీని ముందు చేయలేదు సో ఎవ్రీథింగ్ టు బి ఎవ్రీథింగ్ ఎవ్రిథింగ్ టు బి షార్ట్ విత్ ఇన్ సెవెన్ డేస్ సో మనకు అంత బడ్జెట్స్ లేదు కాబట్టి ఎవ్రీథింగ్ టు బి ప్లాన్ పర్ఫెక్ట్లీ ద వే ఇట్ వాస్ ఎగ్జిక్యూటెడ్ అండ్ కమింగ్ టు ద క్యారెక్టరైజేషన్ ఈ నా కాస్ మోడ క్యారెక్టర్ ఇప్పుడు అందరూ అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఊపిరి సినిమా తర్వాత నేను ట్విట్టర్లో చూస్తున్నాను ఫేస్బుక్ చూస్తున్నాను కమెంట్స్ ఏంట్రా అది హాఫ్ అన్ అవర్ అయింది సినిమా పికప్ అవ్వలేదే స్క్రిప్ట్ పికప్ అవ్వలేదే ఏంటిది కార్తీ మోసం చేశారని చెప్తున్నారు ఇంటర్ బ్లాగ్ వచ్చిన తర్వాత హే పర్లేదే అని ఒక కమెంట్ అండ్ సెకండ్ హాఫ్ ఆ షార్టేజ్ చేసిన తర్వాత ఏ కమెంట్ లేదు క్లైమాక్స్ అయిన తర్వాత మైండ్ బ్లోయింగ్ సినిమా ఇది నేను మామూలుగా చూసే ఒక ఫీడ్బ్యాక్ ఇది స్క్రిప్ట్ విన్నప్పుడు నాకు చాలా నచ్చే విషయం ఆ హెడ్లెస్ పోర్షన్ ఒక విలన్ వస్తున్నాడు హెడ్ సెపరేట్ గా ఉంది బాడీ సెపరేట్ గా ఉంది అదేమో తీసి చలల్లో పెట్టుకుంటాడు ఏంటిది ఐ మీన్ ఐ వాజ్ సో అమేజ్డ్ అది కథ విన్నప్పుడు ఏదో పైరట్స్ ఆఫ్ ద కరీబియన్ సినిమాలు చూస్తున్నట్టు విల్లో సినిమా చూస్తున్నట్టు ఏదో చైల్డ్ హుడ్ లో ఒక కథ విన్నట్టు ఐ వాస్ సో ఎగ్జైటెడ్ బట్ ఎగ్జిక్యూటింగ్ దట్ అది ఈ రకంగా ఆ కాస్ట్యూమ్తో ఆ మేకప్తో వస్తున్నప్పుడు ఇట్ ఇస్ గెటింగ్ అ వావ్ ఫ్యాక్టర్ ఆ సీక్వెన్స్ ముందు ఆయనకు అన్నిటి దిస్ ఇస్ వాచింగ్ క్వైట్లీ దట్ సో అండ్ ముఖ్యంగా చిన్నపిల్లలు అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు తల తల ఎంత పక్క వస్తుంది అంత పక్క వస్తుంది అలా మాట్లాడుతోంది సో ఐ వాజ్ సో హ్యాపీ టు సీ దిట్ రియాక్షన్ ద వే కిడ్స్ ఆర్ ఎంజాయింగ్ నా వెనక ఒక చిన్న పాప ఒక సిక్స్ ఇయర్ ఓల్డ్ పాప అదేమో సీట్ కొడుతుని కొడుతుంది అవుతోంది ఐ వాస్ జస్ట్ నో వాట్ మోర్ క్యాన్ మీ ఆస్క్ ఫర్ సో మళ్ళీ ఇక్కడ ఆడియన్స్ అందరికీ తెలుగు ప్రేక్షకులందరికీ మా హార్డ్ వర్క్ మొత్తం ఆ క్లాప్స్లో ఆ నవ్వులో అది సరిగా అయిపోయింది సో ఐఎమ్ సో సో థ్యాంక్ఫుల్ టు ఆల్ ది ఆడియన్స్ అండ్ ప్రెస్ అండ్ మీడియా ఫ్రెండ్స్ ముఖ్యంగా ఆ రాజనాయక్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు షూటింగ్ జరుగుతోంది డైరెక్టర్ గారు ఫ్యామిలీ ఫ్రెండ్స్ వస్తున్నారు అది ఎవరైనా అడుగుతున్నారు ఏంటి బాంబే నుంచి కొత్త వీళ్ళన అడుగుతున్నారు లేదు అది నేనే మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను అది నేనే సో అలాంటి ఒక ట్రాన్స్ఫర్మేషన్ చేయడానికి నాకు పెద్ద ఛాన్స్ ఇచ్చాడు అలాంటి ఒక క్యారెక్టర్ దొరుకు వస్తున్నప్పుడు యు గెట్ సచ్ హై టు పర్ఫామ్ టు కంప్లీట్లీ ట్రాన్స్ఫార్మ్ నేను తను విడ్స్ మన పాటు చూసేప్పుడు అదిరిపోయాను ఎలా చేసింది అమ్మాయి రాణ చేసింది పాత రెండో క్యారెక్టర్ ఆల్మోస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు అది కంకణనా లేదా అని ఒక పెద్ద డౌట్ వచ్చింది సో నాకు ఒక ఆశ అలాంటి ఒక క్యారెక్టర్ నేను కూడా చేయాలి చూస్తే కానీ పెర్ఫార్మెన్స్లో కానీ నేను తెలియకూడదు కార్తి అక్కడ ఉండకూడదు అది రాజనాయక తెలియాలని ఒక పెద్ద కోరిక ఆ కోరిక గోగుల్ డైరెక్టర్ వల్ల పూర్తయింది సో థ్యాంక్ యూ సార్ విఆర్ అ గ్రేట్ టైమ్ మేకింగ్ దిస్ ఫిల్మ్ అండ్ ఇన్ఫ్యాక్ట్ కాష్మో క్యారెక్టర్ అంటే మేమిద్దరూ అది నేను మాత్రం కాదు అది మేమిద్దరూ అంత ఎంజాయ్ చేసాము ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ నుంచి ఒక్కొక్క విషయం అలాగే వివేక్ గారు నా నాన్న క్యారెక్టర్ ఇప్పటి వరకు కామెడియన్ కాలేజ్తో కాలేజ్ కాలేజ్ స్టూడెంట్ హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ మాత్రమే చేసి ఉన్నాడు నాన్న నాన్న అయ్యారు ఈ క్యారెక్టర్ లో ప్రమోషన్ ఇచ్చాము బట్ ఫర్ ఎమ్ ఇట్స్ గ్రేట్ సో ఎవ్రీబడి సేయింగ్ వివేక్ గారు కంబ్యాక్ ఫిల్మ్ అని చెప్తున్నారు అండ్ నైన్ తర కూడా ప్రిన్సెస్ క్యారెక్టర్ చేసి ఎవ్రీబడి సో స్టండ్ విత్ అపిరెన్స్ విఆర్ ఆల్ సో హ్యాపీ ఆస్ అ టీమ్ ఒక టీమ్ గా సో హ్యాపీ పిఎఫ్ గారు సో ఊపిరి తర్వాత మళ్ళీ సాటిస్ఫైయింగ్ ఫిల్మ్ ఫర్ ది ఆడియన్స్ సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ దట్ ఈస్ బ్రాడెట్ ఫార్వర్డ్ అండ్ మేడ్ ఇట్ అ బిగ్ ఫిల్మ్ బికాస్ ఆఫ్టర్ ఆల్ దట్ హార్డ్ వర్క్ ఈ విషెస్ ఈ గ్రీటింగ్స్ ఈ కమెంట్సే మన అందరికీ రియలీ దట్స్ దట్స్ ద పే ఫర్ ఎస్ సో థ్యాంక్ యూ అండ్ థ్యాంక్ యూ ఫర్ యూ ట్యూ టు బీయింగ్ సో స్వీట్ ఒక ప్రాపర్ ఆడియన్స్గా ఒక రియాక్షన్ ఇచ్చినందుకు పెద్ద థ్యాంక్స్ అండ్ మీడియా ఫ్రెండ్స్ అందరికీ మళ్ళీ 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 ఎంత థ్యాంక్స్ చెప్పినా అది సరిపోదు సో మళ్ళీ థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ